హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసానండి. ఈ రెసిపీ అయితే పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ టేస్టీ అయిన రెసిపీ కోసం ముందుగా 2 టమాటాలను తీసుకుని శుభ్రంగా కడిగి గిన్నెలో వేసుకుని నీళ్లు పోసి 2 నుంచి 3 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. మనకి ఉడికింది అని తెలియడం కోసం పైన స్కిన్ ఇలా వచ్చిందంటే మనకి టమాటాలు ఉడికినట్టేనండి. ఇప్పుడు వీటిని చల్లారాక పైన స్కిన్ని తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్న టమాటా ప్యూరీని ఫిల్టర్ చేసుకోండి. ఇలా చేసుకున్నాక టమాటా గింజలు ఉంటే తీసేసేయండి. ఇప్పుడు ఈ ప్యూరీని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వెడల్పు లాంటి ప్లేట్ని తీసుకుని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని జల్లుల్లో వేసి జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకోవడం వలన మనకి పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వాముని వేసుకోండి. అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకుని ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోయకుండా మనం ఈ గోధుమ పిండి అంతా టమాటా ప్యూరీలోనే కలుపుకోవాలండి. ఇలా సాఫ్ట్గా రెడీ చేసుకోవాలండి పిండి. ఇలా రెడీ చేసుకుంటేనే మనకి చపాతీ చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ప్లేట్ తీసుకుని ఇందులోకి 2 కోడిగుడ్లని పగలగొట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకోండి. ఇక్కడ మిరియాల పొడి బదులు కారమైన వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ గుడ్లని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ పిండిని చూద్దామండి. చూడండి, పిండి చక్కగా నానిపోయింది. ఇప్పుడు పిండిని మళ్ళీ ఒకసారి సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోండి. ఇలా చేతితోటి రోల్ చేసుకుని మనం మీడియం సైజులో, మనం పూరీలకి ఎలా అయితే తీసుకుంటామో పిండిని ఆ విధంగా మీడియం సైజులో తీసుకునే చేతితోటి రోల్ చేసుకోవాలి. నెక్స్ట్ చపాతీ పీటను తీసుకుని కొద్దిగా గోధుమ పిండితోటి స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు చపాతీని చేసుకుందాము. మరీ పలుచగా కాకుండా అలాగని మందంగా కాకుండా మనం ఎలా అయితే చపాతీలు ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకున్నాక ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకుని చపాతీకి అంతా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నైకన్ తీసుకుని చపాతీని అటువైపు ఇటువైపు ఘాట్లు పెట్టుకోవాలండి. మొత్తం పెట్టకూడదు, అటువైపు ఇటువైపు పెట్టుకుని మధ్యలో కొద్దిగా భాగాన్ని వదిలేసుకోవాలి. చూడండి, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అటువైపు ఇటువైపు పెట్టుకుని మధ్యలో కొద్దిగా వదిలేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్నాక దీని మీద కొద్దిగా గోధుమ పిండి పొడి పిండిని స్ప్రెడ్ చేసుకోండి. నేను చూడండి వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా ఎలా మడత పెడుతున్నానో అలా మడత పెట్టుకోవాలి. మనకి ఇలా మడత పెట్టుకోవడం వలన మనకి చపాతీని రెడీ చేసుకున్నప్పుడు పొరలు పొరలుగా ఉంటుందని చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇటు ఫైనల్గా దీని ఆకారం మనకి ఒక బాక్స్ ఆకారంలో రావాలి. చూడండి నేను ఎలా మడత పెడుతున్నానో. ఇప్పుడు దీని మీద కొద్దిగా గోధుమ పిండిని పొడి పిండిని చల్లుకుని మళ్ళీ చపాతీ కర్రతోటి రోల్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన మనకి చపాతీ వేసుకున్నప్పుడు చక్క పొంగుతూ వస్తాయి. అన్నీ రెడీ చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. నెక్స్ట్ ముందుగా రెడీ చేసుకున్న కోడిగుడ్డు చొనలోకి ఈ చపాతీని వేసి రెండు వైపులా బాగా అంటుకునేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద పెనం పెట్టుకుని ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు రెడీ చేసుకునే చపాతీని వేసి రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే మిగిలిన చపాతీలన్నీ ఫ్రై చేసుకుని వేడివేడిగా ప్లేట్లో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. టమాటాతో కెచప్తో తిన్నా వట్టివి తిన్నా టేస్ట్ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది పిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడతారండి. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. పిల్లలే కాదు పెద్దలు కూడా బాగా ఇష్టపడతారు. ఇంట్లో ఒకసారి చేసి పెట్టండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మన ఛానల్లో ఇంకా మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, తప్పకుండా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మట్టుకి మర్చిపోవద్దు. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.